తల్లిదండ్రులను ప్రేమించుము, గురువును గౌరవించుము. తల్లిదండ్రులు దైవముతో సమానము.
తల్లిదండ్రులు దైవముతో సమానము. తల్లి దేవత, తండ్రి దేవుడు. <laughs> మరి వీళ్ళంతా అనాథలు ఎందుకయ్యారు?
ఏయ్ ఇదిగో పిల్లలు, ఇలా రండి. రేపు మన శరణాలయానికి మంత్రి గారు వస్తున్నారు. మీరు ఇలా దరిద్ర మొహాలతో చింపి జుట్టుతో ఉంటే మన అనాథ శరణాలయం పరువు పోతుంది. అయితే రేపు మాకు సెలవా మేడం? ఎంతసేపు పని ఎగ్గొడదామని జాసే. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, రేపు మంత్రి గారి ముందు ఇలాంటి పిచ్చి కోతలు కూశారంటే వీపుల మీద వాతలు పెడతాను. వెళ్ళండి. అడ్డమైన వెదవలు కనపారేసిన దిక్కుమాల సంతంతా ఇక్కడ. ఏమిటి ఇదే ఇక్కడ వేలాడుతుంది?
పొద్దున సూర్యగాడిని కొట్టింది మేడం, అందుకే ఈ పనిష్మెంట్.
ఏయ్ ఎందుకు కొట్టావే?
నన్ను ఆడముండని తిట్టాడు.
తిడితే కొట్టాలా?
నిన్ను ఆడముండ అంటే నీ కోపం రాదా?
ఏయ్ నిన్ను.
అనాథముండా, దొంగతనం చేస్తావా? మంత్రి గారి కోసం చేసిన స్వీట్లు తినేస్తావా?
పార్టీ ఆఫీస్లో వేరే ఫంక్షన్ ఉంది, తొందరగా కానివ్వండి.
మంత్రి గారిని కాకాబట్టి ఈ సంవత్సరం ఫండ్స్ కూడా తినేయాలని ఈవిడి గారి తాపత్రయం.
ఈ అనాథ పిల్లలు చూస్తుంటే నాకు జాలి, తల్లి తండ్రులు లేని వీళ్ళని చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. వీళ్ళందరూ నా పిల్లలు లాంటి వాళ్ళు. వెయ్యరా నాన్న వెయ్యి. అందుకనే నా పుట్టినరోజు వీళ్ళ మధ్య చేసుకుంటున్నా. ఫోటో ఏది? ఫోటో.
తల్లిదండ్రులను ప్రేమించుము.
ఏయ్ జ్యోతి చెప్పవే.
ఎందుకు చెప్పాలి? మాకు తల్లిదండ్రులు లేరు, మేము అనాథలం. నేనే కాదు, ఇక్కడ ఎవ్వరూ చెప్పరు. ఏయ్ అందరు నేను చెప్పినట్టు చెప్పండి. మేము తల్లిదండ్రులను ప్రేమించము.
ఎందుకు తల్లి ఎప్పుడూ ఏదో అల్లరి చేసి దెబ్బలు తింటూ ఉంటావు?
నేనే వల్ల చేశాను తాతయ్య. మేము అనాథ పిల్లలమని పని మనుషుల కంటే హీనంగా చూస్తున్నారు. ఎలాగో మాకు తల్లిదండ్రులు లేరు కదా, ఎందుకు పూజించాలి? అందుకే అలా అన్నాను.
అయ్యో పిచ్చి తల్లి, అందరి సంగతి తెలియదు గాని నీకు మాత్రం తల్లి తండ్రి ఉన్నారు.
తాతయ్య, నాకు అమ్మ నాన్న ఉన్నారా?
ఉన్నారమ్మా. నీ తండ్రి ఒక తాగుబోతు వెధ.
బియ్యం లేవండి.
ఇంకా ఏం లేవు? బియ్యం లేవు, పప్పు లేవు, ఉప్పు లేవు, చింతపండు లేవు, ఏదడుగు లేవు లేవు లేవు. కిరసనాయి ఉందా? అందరూ నెత్తి మీద పోసుకుని అంటించుకు చావండి.
నిన్ను పోషించలేక గుమాస్తాకి లంచం ఇచ్చి నిన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు.
నువ్వేనా మా అమ్మవి?
ఎవరమ్మా నువ్వు?
జ్యోతి, అనాథ శరణాలయం.
పాలు తాగుతావమ్మా?
పాలు డోకు, కాఫీ తాగుతా.
సావిత్రి కాఫీ.
కాఫీ
హోటల్ నుంచి తెప్పించిందేమో.
కాదు, అమ్మ కాసిందే.
నువ్వే అవుతావే?
నేనేనన్నా జ్యోతిని. నువ్వు అనాథ శరణాలయంలో పాడేశావే ఆ జ్యోతిని.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
అక్కడ నాకు అస్సలు బాగోలేదు.
బాలేదా?
అమ్మా నాన్న నాన్న నన్ను గట్టేస్తా అమ్మా, నువ్వైనా చెప్పమ్మా.
నడవే బయటికి. ఎవరితే నీకమ్మా? ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి చావు. మళ్ళీ వచ్చావంటే కాళ్ళు కొడతాను. దొంగ ముండా. ఎవరితో పిచ్చిది, తలుపులు తెరవద్దు, కరుస్తుంది. ఆ
అమ్మా అమ్మా, ఆకలేసిందా? అబద్ధం, రెండు ముద్దలు తిను, మా అమ్మవు కాదు.
నేనే మీ అమ్మని కాదు, నువ్వు మా అమ్మవు కాదు. అమ్మవైతే అలా అనాథ శరణాలయంలో పాడేస్తావా?
తప్పేనమ్మా, నాన్నగారు నాకు తెలియకుండా వేశారు.
అబద్ధం. మరైతే వాళ్ళనెందుకు వేయలేదు?
కొద్దిగా తినుమా.
నాకే వద్దు, ముష్టి దానిలో ఎక్కడ కూర్చుని తినాలా?
నాన్నగారికి నచ్చ చెప్పి సాయంత్రం ఇంట్లోకి తీసుకెళ్తానుగా.
అయితే నేను సాయంత్రం వచ్చి తింటాగా. అమ్మా తలుపు తీయమ్మా, చలేస్తుందమ్మా. అమ్మా తలుపు తీయమ్మా. నాన్న తలుపు తీ నాన్న, చలేస్తుంది నాన్న, భయంగా ఉంది నాన్న. ఆ నాన్న తలుపు తీ నాన్న. అక్క నువ్వైనా చెప్పక్క, నాకు చలేస్తుంది అక్క.
పాపం పసిపిల్ల వర్షంలో తడిసిపోతుందండి.
తడిసిపోతే ఏం చచ్చిపోదు, చచ్చిపోయినా మనకేం నష్టం లేదు.
అమ్మా అమ్మా
పెద్ద దయారసం కారిపోతుంది.
చిన్నపిల్ల ఏదన్నా తప్పు చేస్తే రెండు దెబ్బలు కొట్టాలి, నాలుగు తిట్లు తిట్టాలి. తెల్లార్లు వర్షంలో నిలబెడితే ఎలాగమ్మా?
కడుపును పుట్టిన బిడ్డని అనాశరణాలయంలో పారేసుకున్న కషాయంలో నేనెక్కడా చూడలేదమ్మా.
పసిపిల్ల అదొకటి మనకు బరువు అవుతుందా?
రమ్మని లోపలికి.
నాన్న లోపలికి రమ్మంటున్నారు. ఏయ్, దేవుడి దయ వల్ల నాన్న నిన్ను లోపలికి రమ్మంటున్నారు. రా, లే.
పారిపోతావా? ప్రాణం తీస్తాను, ప్రాణం తీసేస్తానండి. నిన్ను చంపేస్తాను.
పసిపిల్లని ఎలా కొడితే చచ్చిపోతుందండి.
చస్తే పీడాపోతుంది.
నన్ను వదిలేయ్ నాన్న, వెళ్ళిపోతాను నాన్న.
మళ్ళీ ఇక్కడ కనపడ్డా అంటే చంపేస్తాను, మళ్ళీ వస్తే ప్రాణం తీసేస్తాను.
రాను నాన్న.
పో. మళ్ళీ అది వచ్చినప్పుడు తలుపులు తీశారంటే మీతో చేస్తాను, జాగ్రత్త. మళ్ళీ వచ్చినట్టు దరిద్రపుండా.
నీ పేరేనా సూర్యనారాయణ?
అవును.
ఒంట్లో కొవ్వుంది కదా అని పిల్లల్ని కని పారేస్తే పోషించడానికి ఉన్నాయనుకున్నారా మా అనాథ శరణాలయాలు?
పసిపిల్లని కూడా చూడకుండా మెడబెట్టి బయటికి గెంటేస్తే నాకు జాలేసి నేనే మీకు రిపోర్ట్ ఇచ్చాను.
అంత జాలేస్తే ఇంటికి తీసుకెళ్ళి పెంచుకోవాల్సింది.
షటప్. వాళ్ళు కేసు పెట్టారంటే ఆ పిల్లగారి ఖర్చంతా అనా పైసలతో సహా కక్కిస్తారు.
ఉండండి సార్, ఎప్పటికైనా ఒక మగపిల్లాన్ని కనకపోతానా అని చెప్పి దీని తల్లితో కనెక్షన్ పెట్టుకున్నాను. ఆ దరిద్ర పెనుగా మళ్ళీ ఆడదానే కానీ చచ్చింది. అది ఇంకా చాలా మందితో తిరిగేది. ఇది నాకే పుట్టిందని గ్యారెంటీ ఏమిటో.
వచ్చే అబద్ధం.
స్టేషన్ తీసుకెళ్లి మక్కిలు వీడే నిజం చెప్తాడు.
అబ్బా, ఎక్కడైనా తగిలి చచ్చిపోతే ఫ్యామిలీ మొత్తం నాశనాలు చేయాల్సి వస్తుంది. నాకే పుట్టిందిలేండి.
పాప లోపలికి వెళ్ళమ్మా. మళ్ళీ పిల్లలు కొట్టినట్టు కానీ తిట్టినట్టు కానీ తెలిసిందో నీ మక్కలు కొట్టి బొక్కలు చూస్తాను, జాగ్రత్త.
దేవుడి దయ వల్ల నాలాగే మీకు కూడా నలుగురు ఆడపిల్లలు పుడితే అప్పుడు తెలుస్తుంది ఏ దరిద్రపు.
నేను అనాథ శరణాలయానికే వెళ్ళిపోతానండి.
బాగుందమ్మా, ఇంత జరిగాక వెళ్ళిపోతానంటావేమిటి? అవును, అండి ఏమిటి? అమ్మానే పిలు.
ఏ జ్యోతి, ఇక నుంచి నువ్వు మాతోనే ఉంటావు కదమ్మా.
నాకు కొత్త గౌన్ ఉంది అని నువ్వు వేసుకో. నీ గౌన్ నేను వేసుకోవాలంటే నాలాంటి వాళ్ళిద్దరు కావాలి.
అయినా ఆడపిల్లలు పుట్టినంత మాత్రాన అనాథ శరణాలయాల్లో పారేసేంత వెధవను కాను నేను.
ఓ పని చేయి, నాకున్న ఆడసంత నీకు తోలుతాను, నీ కుర్రాన్ని నాకు దత్తతి. చెప్పడం తేలికేరా, చేయడమే కష్టం. బొట్టు, కాటుక, రిబ్బన్లు, జడపెన్నులు, పైకినీలు, చీరలు, పువ్వులు, గాజులు, పెళ్లిళ్ళు, పెటాకులు, కడుపులు, కాన్పులు, ఇది ఆడపిల్ల అంటే.
ఆడపిల్ల మహాలక్ష్మి, తిట్టకురా కళ్ళు పోతాయి.
కొట్టువాడు సిగరెట్లు అప్పేవనన్నాడండి.
డబ్బులు ఇచ్చేటైతే ఐదో ఒకట్లు కొన్నావు ఎందుకో? నీ దగ్గర పావులంటే సిగరెట్ పట్టరా.
దాంతో ఇవి కొనేసుకున్నానండి.
ఇంత ఎనకాల మందు కొనుక్కోలేకపోయా యాదవా.
వాణి పాడుతుంది.
పొద్దున్నే దొమ్మరముండ్ల పాటలు ఏమిటే పీసులు అయిపోదాం అనుకున్నావా? మళ్ళీ పాట వినపడిందంటే పీక పిసికేస్తానంతే.
ఏంటక్కా పుస్తకాలను అటుకెక్కిస్తున్నా?
చదువు కొండెక్కిందిగా.
ఓ, పరీక్ష తప్పేవా?
ఛీ, నేను స్కూల్ ఫస్ట్. చదివితే నాన్న చంపేస్తారు.
ఎందుకు?
చదువుకోవాలంటే ఫీజు కట్టాలిగా.
నానే కట్టాలేంటి? మనం సంపాదించుకుని కట్టలేమా?
మనం ఎలా సంపాదిస్తామే?
ఇదిగో నేను సంపాదించింది. పక్కింటి పిల్లాన్ని గంట సేపు ఆడిస్తే నెలకి పదిహేను రూపాయలు ఇస్తానన్నారు.
ఏయ్ రా. ఇదేంటక్కా ఈ కప్పు నాకిచ్చావు?
కప్పు కాదే, అప్పు తీర్చింది.
అవును జ్యోతి, ఈ కప్పు నీ వల్లే వచ్చింది. చాలా thanks. Thanks చెప్పాల్సింది అమ్మకి.
సావిత్రి,
అమ్మో మీ నాన్న! అయ్యో ఎక్కడ దాచాలి? నాన్న వచ్చేసారు.
సైనా పెద్ద బ్రష్ ఉండాలి ఎవరన్నా చూసారా?
టూత్ బ్రష్ బాత్రూంలో ఉంటుంది.
టూత్ బ్రష్ ఉంటే నీ పాడే పెయింటింగ్ బ్రష్. దరిద్ర
అక్క అక్క దాచవే.
ఏమిటది?
నీ పిండాకుడు.
అమ్మో
జిలేబీ, నాన్న బ్రష్ కనిపించట్లేదు, వెతుకు. అమ్మా, ఈ కప్పు ఎక్కడైనా దాచవే.
వంటింట్లో నేనెక్కడ దాచాలి?
వెతుకుతున్నారా? కొంప నిండా ఆహారం మేడం కానీ ఒక్కటి ఒక పద్ధతిలో ఉండి చావదు. వంటింట్లో ఈ దుప్పట్లు ఏమిటి? దరిద్రం దరిద్రం కూడాను. ఏమైందిరా?
చీమ కరిచింది.
మరి పాము గడిచినట్టు అటు చచ్చే ఎదవా ఎతుకు.
మీ సంచిలో ఉందేమో.
నేనెళ్ళి ఎతకనా? దొరికిందా?
చూడాలండి.
చూస్తావు.
దొరికింది.
ఇది నా సంచిలోకి ఎలా వచ్చిందిరా? అసలు ఈ కప్ప ఎవరిది?
ఇది నాదే.
ఎక్కడ దొబ్బావు?
అదే రోడ్డు మీద వెంకటేశ్వర బొమ్మ వేశాను, దానికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు.
రోడ్ల మీద బొమ్మలేస్తే చిల్లర వేయట్లేదు, కప్పులు వెండేనా? తాకట్టెడితే క్వార్టరు, అమ్మితే ఫుల్లు. <laughs>